ఇక్కడ చెప్తున్న వాక్యాన్ని మనం చూస్తే 23వ కీర్తన, యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. కాపరిగా ఉంటే లేమి కలగదు అంటాడేంటి? కాపరి చేసే పనేంటి? మెలకుగా ఉంటాడు, దొంగలు పడకుండా చూస్తాడు. రాత్రి అంతా కూడా ఆ ఇంటికి ఏ రకంగా కూడా దోపిడీ జరగకుండా, అన్యాయంగా దొంగల చేతి పడకుండా కాపాడుతాడు కాపరి. కానీ ఈ భక్తుడు అంటున్నాడు, దేవుడు నాకు కాపరి, నాకు లేము కలగదు. దేవుడే నాకు కాపరిగా ఉంటే నాకు లేము కలగదు అంటున్నాడు. ప్రొటెక్షన్ గురించి చెప్తలేదు అతను. దేని గురించి చెప్తలేదు? ఒక మనుషుడు ఇంటికి కాపలా ఉంటే, ఒక మనుషుడు ఇంటికి కాపలాదారిగా ఉంటే ఆ ఇంటికి ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ చెప్పవలసిన మాట, యెహోవా నా కాపరి, నాకు అసలు ఏ రకమైన ప్రొటెక్షన్ గురించి నేను భయపడను, ఆయన కాపాడుతాడు నన్ను. నన్ను శత్రువుల చేతిలోంచి కానీ, లేక దొంగల చేతిలోంచి కానీ నన్ను కాపాడేవాడైనా అని చెప్పాలి. కానీ ఆ వచనంలో అలాగా చెప్తున్నది. ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేము కలగదు. ఎవరైతే మనం సృష్టించాడో సృష్టికర్త మనకి కాపరిగా ఉండాలి. ఎలా ఉండాలట? దేవుడే మనకి కాపరిగా ఉండాలట. అంతే తప్ప మనము దేవుని దగ్గరికి వెళ్ళడం కాదు. అబ్జర్వ్ చేసుకోండి, జ్ఞానము భక్తికి అదే తేడా. భక్తి ఏం చేద్దంటే పరుగులెడుతుంది, మనం దేవుడి దగ్గరికి వెళ్తాం. జ్ఞానం ఏం చెప్తుందంటే దేవుడే నీ దగ్గరికి రావాలి. అందుకనే ఆయనకు రూపం లేదు, ఆయనకు స్వరూపం లేదు, ఆయనకి ఈ పేరని నియమం లేదు. ఆయన ఏమని పిలవాలట? ఆయన్ని భూమి ఆకాశమును సృజించిన దేవుడట అతను. సృష్టించిన దాంట్లో సృష్టింపబడిన వారు కాదు దేవుళ్ళు. అందుకనే యేసుప్రభువారు కూడా ఆయన బ్రతుకున్నంతసేపు కూడా నేను దేవుడిని ఎక్కడా చెప్పుకోలేదు. దేవుని యొక్క ఆత్మ మనిషిగా జన్మించి తల్లి గర్భంలోంచి వచ్చి ఈ లోకంలో శరీరాన్ని అతను తీసుకున్నాడు కాబట్టి అతను కూడా జీవించినంత కాలము నేను దేవుణ్ణని ఎక్కడా చెప్పలేదు. ఒక శిష్యుడు అంటాడు, నువ్వు తండ్రిని చూపించు అంటే అప్పుడు యేసుప్రభు అంటారు, నన్ను చూసావు కదా, నన్ను చూస్తే నీవు తండ్రిని చూసినట్లే. తండ్రి అంటే ఎవరు? ఆయన పరలోకాన్ని ఉంటాడు. దేశానికి ఒక తండ్రి, ఊరికి ఒక తండ్రి, గ్రామానికి ఒక తండ్రి, మనిషికి ఒక తండ్రి, ఏమండి మతానికి ఒక తండ్రి ఉండడు.
సర్వ మానవాళికిని, సర్వ సృష్టికిని, సర్వ కులాలకిని ఒకడే తండ్రి. ఈ శరీరము ఈ భూమి మీదకి రావడానికి ఒక తండ్రే ద్వారాగా ఎలాగైతే వచ్చిందో, ఈ ఆత్మ మనలను ఈ శరీరంలో సృష్టించింది కాబట్టి, ఈ శరీరంలో ఈ ఆత్మను సృష్టించిన తండ్రి ఒక్కడే. అందుకని ఆయన అంటాడు, యెహోవా నా కాపరి. దేవుడు మనకి ఏమై ఉండాలా? కాపరిగా ఉండాలా. దేవుడు మన కాపరిగా ఉండాలంటే ఉత్తినే ఎందుకు మన కాపరిగా ఉంటాడు? ఉండడు. ఉత్తినే ఎందుకు ఆయన మనకి సర్వెంటా, మనం ఏమైనా జీతం ఇస్తున్నామా అంటే, మరి మంచి మాట ఒకటి కీర్తన గ్రంథంలో ఉంటుంది. అతడు న్యాయవంతుడు, యథార్థవంతుడు గనుక నేను అతన్ని తప్పించెదను అంటాడు. ఎందులో తప్పిస్తాడు? రోగంలో నుండి తప్పిస్తాడు, సమస్యలో నుండి తప్పిస్తాడు, అనావృష్టి నుంచి తప్పిస్తాడు, అనారోగ్యం నుంచి తప్పిస్తాడు. తప్పిస్తాడట, రాదు అని అంటలేదు ఆయన. అందరికీ వస్తుంది. కొందరికి వచ్చిందంటే ఆ రోగంలోనే చనిపోతారు. కొందరికి రోగం వచ్చిందంటే ఆ రోగం పీడించి పీడించి చనిపోతారు. కొందరికి రోగం వచ్చిందంటే జేబులో ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. మనము యథార్థంగా నీతిగా ఉంటే ఏం చేస్తారు తెలుసా? రోగం వస్తుంది. కానీ ఎందుకు రోగం వస్తుందంటే ఈ శరీరం మట్టి శరీరం, ప్రతి ఒక్కరూ బలహీనతలు అనుభవించవలసిందే. చాలామంది ఏమనుకుంటారంటే యేసు ప్రభువుకి వచ్చేసాక రావేమో అనుకుంటారు. అవి వస్తూ ఉంటాయి. అయితే ఏమవుతుందంటే నీతిగా జీవిస్తే, మనము యథార్థంగా జీవిస్తే, సృష్టికర్తను మనం ప్రేమిస్తే తప్పిస్తాడట వాటి నుండి. ఏం చేస్తాడట? తప్పిస్తాడు, శ్రమ పడనివ్వకుండా.
శ్రమలో నేను అతనికి తోడై
ఆ శ్రమలలో నేను అతనికి తోడై ఉన్నాను,
అతనిని విడిపించెదను, అతన్ని గొప్ప చేసేదను.
అతన్ని విడిపించెదను, అతన్ని గొప్ప చేసేది. ఏమన్నాడు? శ్రమలు వచ్చినప్పుడు ఆయన మనకు తోడుగా ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు మనల్ని విడిపించాలి. శ్రమలు వచ్చినప్పుడు ఆ బాధల నుండి, ఆ యొక్క శోధల నుండి సులువుగా తప్పించాలి. అంత అద్భుతమైన మాట చూడండి. ఎందుకు ఆ శ్రమల నుండి తప్పిస్తాడట? అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక. ప్రేమించడం అంటే ఏంటి? యథార్థంగా, నీతిగా, నమ్మకంగా దేవుని పట్ల మనం ఉంటే అప్పుడు ఆయన మనకి తప్పిస్తాడట. రెండో మాట మనము ఇక్కడ చూస్తే, రెండు సంపూర్ణమైన ఆశీర్వాదము, సంపూర్ణమైన దీవెన, సంపూర్ణమైన జీవితం. ఒక మాటలో చెప్పాలంటే ఆశీర్వాదం అంటే కోట్లు సంపాదించడం అనుకుంటారు. నిజంగా కోట్లు ఆస్తున్న వాళ్ళకి మనశ్శాంతి లేదు ఈ రోజున. చంద్రబాబు నాయుడు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డికి కానీ వాళ్ళ బోళ్ళంత ఆస్తులు ఉన్నాయి, కానీ ఈ రోజున ఏం లేదు. ఎప్పుడు కోర్టు పిలుస్తుందని అలిపోతున్నారు వాళ్ళిద్దరూ కూడా, తెలుసా? ఎప్పుడు పోలీసులు వచ్చి తీసుకుపోతారో, ఎప్పుడు జైల్లో పారేస్తారా మళ్ళా అని వాళ్ళిద్దరూ కూడా అలిపోతున్నారు. భయం లేని వారు ఎవరు అంటే దేవుని యందు భక్తి కలిగిన వారు, దేవుని యందు యథార్థ కలిగిన వారు, ఈ లోకంలో జీవించిన కాలంలో మనం నీతిగా జీవించిన వారు, వారికి ఏ రకమైన భయము కూడా ఉండదు. ఎందుకయ్యా అంటే ఎవరి గురించి భయపడాలి, దేని గురించి భయపడాలి? అక్రమంగా ఆస్తి సంపాదించని భయపడాలా, లేకపోతే అక్రమంగా నీవు ఈ లోకంలో జీవిస్తున్నావని భయపడాలి? అక్రమంగా జీవించిన భయమే, ఎవడేమంటాడో, ఎవరే మాట అనబోతారో అని. యథార్థంగా జీవిస్తే ఎవరే మాట అనే పని మనకి ఉండదు. ఒకవేళ అలాగని ఒకవేళ నిందేస్తే బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు ఆనందించు, సంతోషించు, గెంతులు వేయి. నువ్వు తప్పు చేయనప్పుడు నీ మీద నిందలు వస్తుంటాయి. అలాగొచ్చిన నిందలు మంచిదే, నువ్వు ఆనందించు, దాని గురించి నువ్వు బాధపడక్కర్లేదు, ఏడవక్కర్లేదు అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఈ 23వ కీర్తన ఎలాంటిదంటే అండి, ఒక తండ్రి ఒక కుమారుడితో మాట్లాడినట్లుగా, ఒక కుమారుడు తండ్రితో మాట్లాడినట్లుగా కనపడుతుంది ఇది. ఆయన అంటున్నాడు, నన్ను పచ్చిగల చోట్ల నన్ను పరుండ చేస్తాను. ఒక గొర్రెల కాపరి మంచి మేపున్న కాడ, మంచి మేసిన తర్వాత నీడున్న కాడ తోడుకెళ్ళాలంట. పచ్చిగల అనగా మంచి మేత ఉన్న కాడికి తీసుకెళ్తే ఏం చేస్తాయి? అవి మేస్తాయి, హాయిగా పడుకుంటాయి. దేవుడు అంటున్నాడు, దేవుడితో చెప్తున్నాడు ఈయన, నా బ్రతుకులో, నా జీవితంలో పచ్చిగల చోట్లలోకి నన్ను నడిపించాడు అంటున్నాడు ఈ భక్తుడు. పచ్చిగల శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించెను. ఎలాంటి జలములు కావాలట? శాంతికరమైన జలములు. మన వచ్చిన జలములు ఎలాంటి జలములు? భయభక్తులు కలిగించే జలాలు. ఎప్పుడు ఇల్లు మునిగిపోద్దో భయం, ఎప్పుడు మీద ఇంకా పడిపోతుందో అని అదురు. పాపం వార్తలు వింటుంటే విజయవాడలో ఉన్న వాళ్ళు బిత్తిరిపోయి బిత్తిరిపోయి అల్లులిపోయి, పిల్లలకి పాలు లేక, పెద్దవారికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, ఏండి మలమూత్రాలు విడవడానికి స్థలము లేక ఎన్నో బాధలు పడ్డారో పాపం. ఈయన అంటున్నాడు, జలములు ఎలాంటి జలాలు? శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నావు. అవి చక్కగా అవి ఉండవలసిన స్థలంలో జలాలు పారాలి. ఆ పారే పక్కన ఇతను కూడా నడవాలి. ఎందుకంటే అవి తాగాలి, అవి తీసుకోవాలి, అవి వాడుకోవాలి.
అలజడగలిగిన జలాలు ఎంత విస్తారంగా ఉన్నా సరే కానీ మానవుడికి దాన్ని సమృద్ధి ఉండదు. అందుకని శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించెను. ఆయన మరొక మాట 3వ వచనంలో అంటాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ప్రాణానికి ఏం చేయాలంటే అండి, దేవుడు మన ప్రాణానికి ఆయన సేద తీర్చాలట. అనగా నా కుమారుడా, నా కుమార్తె, నీవు నిమ్మలము కలిగి జీవించు, నీ జీవితం ఈ రోజు నుంచి నిమ్మలం కలిగి ఉంటుంది అని మన బ్రతుకులను అతను సేద తీర్చుతున్నాడట. సేద తీర్చుకున్నాడు తెలుసా? ఎండని నడిచి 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 వెళ్ళిపోతున్నప్పుడు ఆ పక్కన ఒక ఆవిడ చెట్టు నీడని ఇలా రండి, ఇలా ఒక 2 నిమిషాలు ఇక్కడికి రండి, ఈ చెట్టు నీడ నుంచోండి అని చెట్టు నీడకి పిలిచి, లేక వాళ్ళ వసరలోకి పిలిచి చల్లటి నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చిందనుకోండి, ప్రాణం ఏమో చెప్పండి, సేద తీర్చబడడం అంటారు దాన్ని. ఏంటంట? సేద తీర్చబడడం. మనము జీవము గల దేవుడిని అనగా సృష్టించిన సృష్టికర్తని మనము ఆరాధన చేస్తున్నప్పుడు, ఆయనకి మనము మొక్కుకున్నప్పుడు, ఆయనకి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయనకి మనం నైవేద్యం పెడుతున్నప్పుడు, నైవేద్యం అంటే ఏంటి చెప్పండి? నైవేద్యం అంటే ఏంటి? ఆరాధించడం. నిజముగా దేవుడు ఏ రీతిగా కూడా నైవేద్యములు భుజించడు, తీసుకోడు, అవసరం లేదు కూడా నిజంగా చెప్పాలంటే. ఎందుకని? దేవుడు ఈ శరీరంతో తినే ఆహారాలు తినడానికి అతనికి ఏమి లేదు చెప్పండి? ఈ శరీర సంబంధమైన శరీరం అతనికి లేదు. మహిమ శరీరం ఉంది ఆయనకి. దేవునికి ఉండే శరీరం ఏంటో తెలుసా? మహిమ శరీరము. బైబిల్ చెప్తుంది, ఇప్పటికొచ్చి ఒక్కడు కూడా ఆయన చూడలేదట. అందుకని మానవులు ఎవ్వరూ ఆయన చూడలేదని మనుషుల మీద జాలిపడి ఆయనే మానవుడిగా భూమి మీదకి వచ్చాడు. చూసారా? యేసు క్రీస్తుగా లోక రక్షకుడుగా ఆయనే భూమి మీదకి వచ్చాడు. అందుకనే పిలుపుతోటి అంటాడు, నన్ను నీవు చూసినట్లయితే నీవు తండ్రిని చూసినట్లే. ఎందుకని? తండ్రికి ఉండే గుణాలు యేసుక్రీస్తులోనే భూమి మీద ఎవరికి లేవు. ఓ పాపాన్ని ప్రేమించడం కానీ, పాపం వైపు ఆలోచించడం కానీ, పాపం వైపు మాట్లాడడం కానీ, ఈ లోక సంబంధమైన వివాహం కానీ, లోక సంబంధమైన శరీర కోరికలు కానీ మానవుడికి ఉంటాయి కానీ దేవునికి ఉండవని రుజువు చేశాడు ఆయన. దేవుళ్ళని పిలువబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ భూలోకంలో ఈ శరీరానికి లోనైపోయిన వారే. వివాహం అని, యుద్ధాలని, గొడవలని, ఎవరికుంటే గొడవలు అని కూడా చెప్పండి, మనిషికే ఉంటాయి. వాడి రాజ్యం గురించో, వాడి పెళ్ళం గురించో, పక్కోడి భూమి గురించో, ఏంటి అనేకమైన గొడవలు చేయొచ్చు, అనేకమైన యుద్ధాలు చేయొచ్చు, అనేకమైన తపన మనిషికి ఉంటుంది. దేవునికి ఆ తపన ఉండదు. యేసుప్రభు శిష్యులు అంటారు, యేసుప్రభుని పట్టుకోవడానికి వస్తే, కత్తి తీసి ఆ సైనికుల మీద ముందుకు ఉతుకుతాడు ఒక శిష్యుడు. యేసుప్రభు అంటాడు, మన రాజ్యము కత్తులతో పోరాడేది కాదు, మన రాజ్యము ప్రేమతో చూపించేది. కత్తి పట్టుకున్నాడు కత్తితోనే నశిస్తాడు, నీ కత్తిని వరలో పెట్టు అంటాడు పేతురు. అందుకని యేసుప్రభు వారు మరో సందర్భంలో ఏమంటారు తెలుసా? నీ యూదులకు రాజ్యం అన్నావు కదా, నీ రాజ్యం ఏది అంటాడు. నా రాజ్యం పైన ఉంది, నా రాజ్యం భూ సంబంధమైంది కాదు. నా రాజ్యం భూ సంబంధమైంది అయితే నా వెనకాల చాలామంది సైనికులు తయారు చేసుకుంది నీ పాటికి. శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళడానికి అనేకమైన మిలిటరీ నేను సంపాదించుకుందును, కానీ ఈ మనుషులతో పోరాడేది కాదు నా రాజ్యము, పరలోకంలో ఉంది. ఇక్కడ ఉన్న వారిని ఎక్కడ తీసుకెళ్ళిపోవాలంటే అతడు పరలోకాన్ని తీసుకెళ్ళిపోవడానికి పోరాడడానికి వచ్చాడు. అందుకనే అతను నీతిగా జీవించాడు, అందుకనే ఆయన పరిశుద్ధంగా జీవించాడు, అందుకనే అతను పవిత్రమైన జీవితాన్ని కలిగి అతను అన్నాడు, నా అడుగుజాడలో నడిచిరండి మీరు, మీకు సాధ్యం కాదు, అయినా నన్ను అనుసరిస్తే మీకు సాధ్యం అవుతుంది. మీకు మీరుగా మీరు తయారు కాలేరు, ఎందుకంటే మిమ్మల్ని నీతి మార్గాన్ని నడిపించే వాక్యం మీకు వినిపించే వాళ్ళు ఒక్కరూ లేరు, నేను తప్ప ఈ లోకంలో. అందుకే నేనే మార్గమును జీవమును సత్యమును, నేనే మార్గమును జీవమును. చూడండి ఏమంటాడట, ఆయనలోనే మార్గం ఉందట, ఆయనలోనే సత్యం ఉందట, ఆయనలోనే జీవం ఉందట. జీవం ఉంది కాబట్టి ఆయన్ని చంపేసి సమాధి చేసినా సరే కానీ మూడో రోజున తిరిగి లేచాడు. భూమి మీద భూమి పుట్టిన కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి లేవలేదు. సమాధిలో ఉండి మాట్లాడిన వారు మనం చూస్తాము, వీరబ్రహ్మం గారు లాంటి వారిని సమాధిలోనే ఉన్నారు. ఈ రోజుకి కూడా ఆయన సమాధి మన మధ్యన ఉన్నదని రుజువు చెప్తుంది. ఆయన సమాధి చేయబడ్డారు, ఆయన సమాధి ఉంది, కానీ సమాధిలోంచి పైకి లేవలేదు. ఆయన కూడా చెప్పాడు, ఏమని తెలుసా మీకు, మీరు తెలుసుకుంటే మీకు అసలైన సత్యం మీకు అర్థమైతే అని అన్నాడు. నేను ఆయనకి అంతగా ముందు సమాధి కార్యక్రమం అనేది అసలు ఈ భూమి మీద లేదు మన హిందూ మతంలో. అతని యొక్క తపస్సు వల్ల తెలుసుకున్నాడు, సమాధి చేయబడితేనే కానీ తిరిగి లేచి దేవుని రాజ్యానికి వెళ్ళే అర్హత లేదు అని గ్రహించి తపస్సు వల్ల తెలుసుకుని, నేను చనిపోయిన తర్వాత నేను సమాధి చేయాలంటే చేయరు, మన సాంప్రదాయం కాదు కదా అది. అందుకని నేను బ్రతుకుండగానే నేను సమాధి చేయించుకుంటేనే నా యొక్క దర్శనం లేక నా యొక్క తపస్సు నెరవేరుతుందని అతను సమాధి చేయించుకుని సమాధికి వెళ్లకుండా ఒక మాట అన్నాడు. ఏమని తెలుసా? ఈ భూమి మీదకి రాబోతున్న ఒక వ్యక్తి ఉన్నాడు, అతను ఏరభోగ వసంత రాయుడిగా తిరిగి భూమి మీదకి వస్తాడు, అప్పుడు చింత చెట్టు చిగురిస్తుంది, అప్పుడు నేను కూడా సమాధి నుంచి పైకి లెగిస్తాము. బైబిల్ చెప్తుంది, సమాధి చేయబడిన ప్రతి ఒక్కరూ కూడా ఒక దినాన్ని తిరగబడి లెగిస్తారు అని. ఆ సత్యాన్ని అతను తపస్సు వల్ల తెలుసుకున్నాడు. సమాధిలోంచి నేను లెగిస్తానని చెప్పాడు తప్ప సమాధిలోనే ఉన్నాడు. యేసుప్రభువారి భూమి మీదకి రావాలి, ఈ భూమి మీద అడుగు పెట్టాలి. యెరూషలేము అనే స్థలం మీద ఈ భూమి మీద అడుగు పెట్టగానే యెరూషలేము ఉన్న కొండ రెండుగా చీల్చబడుతుందని వాక్యం చెప్తుంది. చీల్చబడిన అధురికి సమాధిలోనున్న భూమిలో ఉన్న సమాధులన్నీ కూడా పైకి లెగిస్తాడు. అందుకు సమాధి చేసుకోవడం అంతేగాని వాళ్ళ మతం వాళ్ళు అలా చేస్తారు, వాళ్ళందరూ వ్యతిరేకం తెలియక. వీరబ్రహ్మంగారు తింగరోడా? అతను తపస్సు తింగరదా? ఎన్ని ప్రవచనాలు ఆయన రాసుకొచ్చాడు, ఆయన ఒక్కడు కూడా బీరో అయిందా? మరి ఇదెందుకు ఆలోచించరు వీళ్ళు? క్రమం క్రమంగా క్రమం క్రమంగా ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? అందులోంచి పుట్టుకొచ్చిన ఏ బాబాలు, అందులోంచి పుట్టుకొచ్చిన ఏ ఏంటిది, వాళ్ళు కూడా గురుమతము గురుమతము గురుమతం అని ఇచ్చి వాళ్ళు కూడా ఏం చేశారు తెలుసా? సమాధి చేస్తున్నారు. దారాదాటింగా బోధించవచ్చు కదా, వాళ్ళు రాసుకోలేదు. రాసుకోలేదు ఈరోజు చెప్తే ఏం చేస్తారు? తోలు తీసేస్తారు. ఆయాలేమో కుండలో పెట్టాలి, ఆరాయాలేమో కుండలో పెట్టుకెళ్ళిందేమో నదిలో బారాలని చెప్పి ఈరోజు మరి సమాధి అంటావా అని చెప్పిన వాళ్ళే చంపేస్తారని ఏం చేశారట, ఈ హిందూ మతంలోనే ఒక కోవను తయారు చేసి గురుమతం అనే ముసుగులో సమాధి చేయించుకుంటున్నారు. వాళ్ళు తిరిగి లేగుతామనే విశ్వాసం ఉన్న వాళ్ళకి ఎవరికి లేదా విశ్వాసం? ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా విశ్వాసము లేదు, లేదు. నా బైబిల్ చెప్తుంది, నువ్వు మరలా వసంతరాయుడిగా లేవాలి, నువ్వు మరలా తిరిగి ఈరబోగ వసంతరాయుడిగా తిరిగి లేచినప్పుడు నేను వీళ్ళందరినీ ఎంటబెట్టుకుని వెళ్ళిపోతాను. అది సత్యము, అది రాబోయేది. ప్రతి మతము ప్రతి గ్రంథము దేవుని యొద్దకు వెళ్ళాలి, దేవునితో ఉండాలి. మరి మన మత గ్రంథాల్లో ఉన్న స్వర్గంలో అక్కడ దేవుడు లేడు. అక్కడ తెలుసా మీకు ఎక్కడున్నారు? మన హిందూ మతాలు చెప్తున్న స్వర్గంలో అక్కడ దేవుడు లేడండి. అక్కడ ఎవరున్నారు చెప్పండి? రంభ, ఊర్వశి, మేనక. వీళ్ళు ఏం చేస్తారట? ఎల్లినోళ్ళకి చెప్పరా, నువ్వేస్తున్నాడు అప్పుడే ఏ ఒక దాన్ని పెళ్లి చేసుకుంటావా? డ్యాన్స్ కట్టి ఆనందపరుస్తారట. పురుషులకైతే ఓకే, డాన్సులు అంటే ఇష్టమే, ఆడవాళ్ళు ఎగిరేస్తుంటే మొగోళ్ళు బాగా ఇష్టమే. మరి ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? ఆడవాళ్ళు పుణ్యం చేసుకున్న వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, వాళ్ళు ఏం చేయాలా? ఆడవాళ్ళు ఎగురుతుంటే వాళ్ళకి ఇష్టం ఉంటుందా? దాని ప్రశ్న ఎన్ని సంవత్సరాలు బట్టి అడుగుతున్నాను, ఒక్కరు కూడా చెప్పలేకపోయారు. చెప్పడానికి వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. స్వర్గం అంటే అదే అనుకుంటారు. స్వర్గం అంటే అది కాదు. స్వర్గం అంటే మనల్ని తయారు చేసిన తండ్రి దగ్గర ఎప్పుడూ మనం కన్నీళ్లు కార్చకుండా, ఆకలి లేకుండా, దప్పిక లేకుండా, సూర్యుడు ఎండ లేకుండా, చంద్రుడు చీకటి లేకుండా, నిత్యము నిరంతరమును మనకు ఎలాగైతే వెలుగుతూ ఉందో, చల్లని వాతావరణంతో, చక్కని వాతావరణంతో, ఆకలి దప్పిగా లేకుండా దేవుని దగ్గర కూర్చొని దేవుడు చెప్తున్న మాటలు వింటూ దేవుని స్తుతించుకుంటూ చేసేదే అసలైన పరలోకము, స్వర్గము. చనిపోయిన తర్వాత ఒక మార్గానికి వెళ్తాం. ఈ లోకంలో మార్గాలు ఒకటే ఉంది, ఎన్నో మార్గాలు లేవు. ఎందుకంటే ఎవరు వేయలేకపోయారండి, ఎవరు వేయలేకపోయారు. మనం చూస్తే మంచిగానే చూద్దాం, మంచిగానే ఆలోచిద్దాం. కృతయుగంలో రాముడు వచ్చాడు మార్గం వేయడానికి అనుకుందాం. ఏ మార్గం వేశాడు?
తన రాజ్యపాలన, తన తండ్రికి మంచి కుమారుడిగా జీవించాడు. మనం కాదనొద్దు, మంచి కుమారుడిగా ఉన్నాడు. ఏమండి, ప్రజల పక్షాన్ని మంచి పాలకుడిగా లేడు. ఎందుకంటే ఆయన పరిపాలన కంటే భక్తుడి పరిపాలన బాగుందన్నారు. రాముడి పరిపాలన కన్నా భక్తుడిదే బాగుందన్నారట. భక్తుడి పరిపాలన అందరూ కోటేశ్వర్లు చేసేసాడట 14 సంవత్సరాల్లో. రాముడు కూడా చేయలేకపోయాడు ఆ పరిపాలన. మళ్ళీ పేదోళ్ళు చేసేసాడు. మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నారో అలాగా మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న పన్ను ట్యాక్స్ రూపంలో వాళ్ళ దగ్గర అంతా కూడా వసూలు చేసేసాడు. భక్తుడి పరిపాలన చేయలేకపోయాడు. అంటే ప్రజలకు కూడా న్యాయమైన పరిపాలకుడు కాదు. ఒక దేవుని ఒక కోణంలో మనం చూస్తే ఎంతవరకు మనకు ఉపాయము. తన భార్యను ఎవరో తీసుకెళ్ళిపోయాడు, తన భార్యను తీసుకొచ్చుకోవడానికి యుద్ధాలు చేశాడు, సైన్యాన్ని పెంచుకున్నాడు. అది ఆయన పర్సనల్ పని, అది తన పర్సనల్ గొడవ. అది చెప్పాలంటే మన మీద రుద్దారు దాన్ని, అవునా కదా? నా భార్యను ఎవడో తీసుకెళ్ళిపోతే నేనేం చేయాలా? నేనే పురాకులు పడి నా చుట్టాలని నా బంధువుల్ని, నా ఏపున్న వాళ్ళు అందరూ తీసుకుని గొడవాడి యుద్ధమాడి తీసుకొచ్చుకుంటారు. అదొక గొడవ. మరి దైవికంగా ఏదైనా జరిగిందంటే ఏం కనపడలేదు. మరి వాల్మీకి రాసిన రామాయణంలో కూడా నేను చాలాసార్లు విన్నాను, నేను ఇప్పటికీ వింటానే ఉన్నాను, ఇంకా ఆడియో రూపంలో వింటానే ఉన్నాను. కారణం ఏంటి? ఏమైనా ఒకవేళ మార్గం ఏమైనా రాముడు అయినా మార్గాన్నైనా భక్తులకి ఏదైనా చేశాడంటే ఆయన జీవితంలో చాలామంది ఇప్పటికీ రంగనాయకమ్మ అని పొంతులావిడి ఒక రామాయణం రాసింది, రామాయణం కల్పవృక్షం అని. రాముడు చేసిన అతకృత్యాలంట, అంటే చెడ్డ పనులు, నీలోసుకున్న స్త్రీని నిర్దాక్ష్యంగా అడవుల్లో వదిలేయడం తప్పు. అలాగనే పరాయోడి ఇంటి దగ్గర ఉన్న స్త్రీని తీసుకొచ్చి అగ్నిగుండంలో పరీక్షించడము మరో తప్పు. అదే ప్రశ్న రాముణ్ణి, నీవు రాజ్యంలో ఉన్నప్పుడు మరో స్త్రీ దగ్గర ఉన్నావు లేదో నాకే గ్యారంటీ అని ప్రశ్న వస్తే రాముడు బుర్ర ఎక్కడ పెట్టుకుంటాడని రాముడి యొక్క కల్పవృక్షం అనే రామాయణంలో ఆమె పొందుపరిచింది రాముడు చేసిన పొరపాట్లు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇతడు కృతయుగంలో ఒక రాజు, తన జీవితం అది, రామాయణం తన జీవితము. కానీ మనలను మన పాపములను విడుదల చేసేది ఏమీ లేదు. త్రేతాయుగానికి అయిపోయిన తర్వాత ద్వాపరయుగానికి వద్దాం. కృష్ణుడిది మహాభారతం చదువుకున్నాం, విన్నాం. తన జీవితం అది, అవునా కదంటారా? తన జీవితము. గోపికలు అంటే ఆయన అంటే ఇష్టము. 10,000 మంది అంటే 20,000 మంది వాళ్ళు వచ్చి ఈయన మీద పడుతున్నారు. ఈయనంటే ఆయన ఇష్టపడుతున్నాడు, ఆయన అంటే ఏం ఇష్టపడుతున్నారు. మధ్యన మన గొడవ ఏంటి? ఇప్పుడు కోర్టు కూడా తీర్పిచ్చింది ఏమట, ఆడమనిషి అంటే ఎంతమంది పురుషులతోడైనా ఉండొచ్చట, ఎందుకంటే ఆవిడకి ఇష్టం కాబట్టి. మరి మొగోడికి ఇష్టమై వెళ్ళిపోతుంది కదా, ఆడదానికి ఇష్టమై ఉండొద్దా అని తీర్పిచ్చింది. అలాంటిది అన్నమాట ద్వాపరయుగంలో కూడా. వాళ్ళంటే ఈయనకి ఇష్టము, ఈయనకంటే వాళ్ళకి ఇష్టము. ఆయన కథ అది.
చూసారా? మరి ఈ రీతిగా మనం చూస్తే ఎవరిలోనూ కూడా పరలోకానికి నడిపించేది, పరలోకానికి మార్గం వేసేది నాకు కనిపించినది యేసుక్రీస్తు తప్ప. యేసుక్రీస్తు తప్ప పరలోక మార్గానికి నడిపించేది ఈ లోకంలో ఎవ్వరూ వేయలేకపోయారండి, ఎవరు కూడా వేయలేకపోయారు. అందుకని మనము ఈ వాక్యాన్ని వింటున్న మనము, నేను దేవుని యొక్క నిందించడానికి నేను చెప్తలేదు. ఎవ్వరూ మార్గం వేయలేకపోయారు భూమి మీద. ఈ భూమి మీద ఎవరు కూడా మార్గము వేయలేకపోయారు. యేసుక్రీస్తే మార్గము వేశారు. యేసుక్రీస్తే సత్యముగా జీవించారు. యేసుక్రీస్తే లోకానికి దేవుడై ఉండి మనిషిగా వచ్చాడు. ఈ లోకంలో ఆయన సజీవుడిగా జీవించాడు. కాబట్టి బైబిల్లో యేసుక్రీస్తు యొక్క పాత్రను మనం చూస్తే ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. ఈ లోకము నుంచి మనలను పరలోకానికి తీసుకెళ్ళడానికి వచ్చాడు. కానీ ఆయన గురించి ఏ స్వార్థమైన యుద్ధం లేదు, ఏ స్వార్థమైన ఫైటింగ్లు ఎవరితోనూ చేయలేదు. దేవుడు ఈ మాటలు దీవించును గాక.
హల్లెలూయా.
అలేలుయా, అలేలు చెప్పు, అలేలుయా. రెండు చేతులు చెప్తున్నా. లేచి నుంచోండి, లేచి నుంచోండి. అలాగే వదిన గురించి ప్రార్థన చేద్దాము. ఏమండి? అలాగే అమ్మమ్మ గురించి కూడా ప్రార్థన చెయ్యి. చెట్టు పెట్టారట.
బాబాయ్.
ఆ? రైట్.
ప్రార్థన చేయమ్మా. ఎక్కడికి వెళ్ళావురా?
ఎలా పడుతుంది?
ఎక్కడికి వెళ్ళావు?
రాయక.
బాబోయ్, అయ్యయ్యో.